అందరి చేతులు పైకి ఎత్తండి ఒకసారి.
జై జగన్! నాయకత్వం! పూల శ్రీనివాసరెడ్డి నాయకత్వం! పూల శ్రీనివాసరెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్! జై జగన్! పూల శ్రీనివాసరెడ్డి నాయకత్వం!
నాయకత్వం!
పూల శ్రీనివాసరెడ్డి నాయకత్వం!
నాయకత్వం!
పూల శ్రీనివాసరెడ్డి నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
51.
సార్, మాట్లాడండి.
51.
లేదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 50వ జన్మదిన సందర్భంగా, 51వ జన్మదిన సందర్భంగా ఈరోజు మేము కదిరిలో పూల శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ స్వగృహం దగ్గర బర్త్డే కేక్ కట్ చేసి మేము విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. మరి రాబోయే తరంలో కూడా ఆయనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మేమంతా ఆశిస్తున్నాం. మరి పార్టీ కోసం మేమంతా సైనికులుగా పనిచేసి 2024లో మరి ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడమే మా ప్రథమ కర్తవ్యంగా మరి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మేమంతా సైనికులుగా పనిచేస్తామని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్!
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి 51వ పుట్టినరోజు సందర్భంగా మేము ఆయన జన్మదిన వేడుకలు పూల శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దగ్గర బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 సీట్లు మేము అఖండ విజయంతో తెప్పించి ఆయన అండదండగా ఆయన వెనక నడుస్తామని చెప్పి కోరుకుంటున్నాం.